తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, ఉద్యోగరీత్యా ఇతర దేశాల్లో స్థిరపడిన దేశ ప్రజలందరికీ, పోలీస్ అధికారులకు, ప్రజానాయకులకు, వైద్యులకు, మిత్రులకు దసరా శుభాకాంక్షలు తెలిపిన తెలంగాణ ప్రజాసేన వ్యవస్థాపక అధ్యక్షులు బొమ్మకంటి రమేష్ వర్మ. ముఖ్యంగా దసరా పండుగ సందర్భంగా యువత ఓవర్ స్పీడ్తో హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతున్నారు. హెల్మెట్ ధరించాలని, దసరా పండుగను ఆనందంగా జరుపుకోవాలని తెలిపారు.
అందరికీ జై భీమ్. నా పేరు బొమ్మకంటి రమేష్ వర్మ, ప్రజాసేన సంఘం వ్యవస్థాపకులు. ముందుగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క ఇంటి ఇంటిలో చాలా సంతోషంగా గడుపుకోవాలనే పండుగని జరుపుకుంటున్నా. యువత కూడా ఒక మాట చెప్పేదని తెలుసుకున్నా. దయచేసి ఆ పండుగ వేడుకల్లో ఆ బైక్పై ప్రయాణిస్తూ చాలా స్పీడ్గా వెళ్తున్నారు. కావున చాలా భద్రత మీ ఇంటి కోసం మీ అక్క, మీ చెల్లె, మీ అమ్మ అందరు ఎదురు చూస్తారు. ఇంట్లో ఉండి సంతోషంగా పిల్ల పాపలతో, అక్క చెల్లెలతో సంతోషంగా విజయదశమి జరుపుకోవాలని కోరుకుంటూ, నేను ఈ వీడియో తీయగల కారణం ఏంటంటే ప్రతి ఒక్క యువతకు మేలుకోవాలని, చాలా జాగ్రత్తగా పాటించాలని, దయచేసి హెల్మెట్ పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నా. రేపటి రోజున ఆ పండుగ జరుగుతుంది దసరా. కావున ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంట్లో సంతోషంగా ఉండాలని చెప్పి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియ కోరుకుంటున్నా. అందరూ సంతోషంగా పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇట్లు మీ బొమ్మకంటి రమేష్ వర్మ, ప్రజాసేన వ్యవస్థాపకుడు బొమ్మకంటి రమేష్ వర్మ. జై భీమ్. అందరికీ జై భీమ్. నా పేరు బొమ్మకంటి రమేష్ వర్మ, ప్రజాసేన సంఘం వ్యవస్థాపకులు. రేపు రేపటి రోజున విజయదశమి పండుగ జరుపుకునే తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా పేరు పేరున నమస్కరించి తెలియజేయండి ఏమనగా, దయచేసి ప్రతి ఒక్కరూ రేపటి రోజున పండుగ సందర్భంగా యువత యువకులు యువకులు మెయిన్గా బండి మీద వెళ్తూ ఓవర్ డ్రైవింగ్ చేస్తూ ఆ ప్రాణాలు ప్రాణాన్ని తీసుకొచ్చుకుంటూ ఇబ్బంది పడుతున్నారు. దయచేసి రేపటి రోజున పండుగ కాబట్టి పండుగ శుభ సందర్భంగా జరుపుకోవాలని, అక్క చెల్లెలతో ఫ్యామిలీతో గడపాలని, ఎవరు బయటికి వెళ్ళకుండా సంతోషంగా జరుపుకోవాలని, దసరానే పండుగ సెలబ్రేషన్ ఇంట్లో జరుపుకోవాలని చెప్పి తెలంగాణ ప్రజాసేన నుండి విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి వివిధ తెలుగు రాష్ట్రాల నుండి పోయినా, వేరే దేశాలకు పోయినా అధికారులు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ప్రతి ఒక్కరికి రేపటి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే మెయిన్గా యువకుల కోసం మాత్రమే. దయచేసి ప్రతి ఒక్కరిని చూస్తున్న రోడ్డు మీద మాకే చూసుకోలేక భయం వేస్తుంది. ఓవర్ డ్రైవింగ్ ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించండి. రేపటి రోజున ఏమన్నా ప్రయాణం వెళ్ళాల్సి వస్తే మాత్రం తప్పనిసరి హెల్మెట్ పెట్టుకుని ధరించుకొని ఫ్యామిలీ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటూ, ఇట్లు మీ బొమ్మకంటి రమేష్ వర్మ, ప్రజాసేన పార్టీ వ్యవస్థాపకులు బొమ్మకంటి రమేష్ వర్మ. జై భీమ్, జై భీమ్, జై.